ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము మూడు వందల తొంభైవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో సురహుని విచారధార పూర్తయింది. వశిష్ఠుల వారు చెప్తున్నారు, రామా, విశ్వామిత్రుడు బ్రహ్మత్వం పొందినట్లే వివేకంతో సురహుడు కూడా ఉత్తమ పదాన్ని పొందాడు. బాగా విచారణ చేసి అతను పరమపదాన్ని పొందాడయ్యా. అప్పటి నుంచి అతను నిగ్రహ అనుగ్రహ కార్యాలను ఎలా చేసేవాడంటే, జల ప్రవాహానికి ఎదురుగా ఉన్నటువంటి కొండలాగా, ఒక బండరాయి జల ప్రవాహానికి ఎదురుగా జల ప్రవాహానికి ఏమాత్రము చలించకుండా నిశ్చలంగా ఎలా ఉంటుందో అలాగా దుఃఖం లేని వాడి వాడై ఉండిపోయాడు. హర్షము లేదు, శోకము లేదు. ని నిత్యం వచ్చేటువంటి ఆ కర్తవ్యపు కర్మలు ఆయన ఏమేం చేయాలనో ఆ కర్తవ్యాలన్నింటినీ కూడా చేసుకుంటూ ఉదారుడై జీవించాడు. అయితే నీకు ఒక అనుమానం రావచ్చు రామయ్య, ఏమిటది? ఈ సురగునికి చిత్తవృత్తి లేదా, చిత్తం పనిచేయడం లేదా, వృత్తులు లేవా అనేటువంటి అనుమానం రావచ్చు. అతని మనసు కూడా ఆలోచిస్తూనే ఉంది. అయితే అతడు జీవన్ముక్తుడు. ఆ జీవన్ముక్తుడైనటువంటి అతని ఆలోచనలు ఎలా ఉంటాయంటే, జాగ్రత్త కూడా సుషుప్తిలాగే ఉంటుందని నేను చెప్పాడు కదా, ఆ ఏమి అంటవు, దేన్ని అంటుకోవు, చాలా మెకానికల్గా ఆ పనులు చేస్తూ ఉంటాడనమాట. ఆలోచన ఉంటుంది కానీ దాంట్లో విషయం ఉండదనమాట. విషయాలు తీసుకోడు, విషయరహితమైనటువంటి చిత్తవృత్తి ఉంటుందన్నమాట అతనికి. ఆలోచనలు విషయాల మీద పడవు. అంటే ఆలోచన మామూలుగా ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ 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 పడుతూ ఉంటుంది ఆలోచన, దేని మీద పోతుంటుంది? విషయాల మీద పోతుంటుంది. అలా విషయాల మీద పరిగెత్తేటువంటి ఆ చిత్తాన్ని పరాన్ముఖమైన పరాన్ముఖం అంటాం దాన్ని. ఆలో చిత్తం ఎప్పుడు ఆ విషయాలపై పరిగెత్తాం, పరాన్ముఖం అంటాం. అలా కాకుండా ఇతని చిత్తం ఎప్పుడు కూడా ప్రత్యున్ముఖంగా లోపలికి అంతఃప్రయాణం చేస్తూ ఉంటుందన్నమాట. అది బ్రహ్మాకార వృత్తిలో ఎప్పుడూ నిలబడి ఉంటుందట అతని యొక్క చిత్తం. కూర్చున్నా, నడుస్తున్నా, చలిస్తున్నా, నిద్రిస్తున్నా చైతన్యంలో లయమైపోయి సమాధి నిష్టలో ఉంటాడట సురగుడు. ఇలా ఆ సురగుడు సంగం లేకుండా రాజ్యాన్ని పాలిస్తూ అనేక సంవత్సరాలు అలాగే ఉండిపోయాడట. ఆ తర్వాత ఎలాగైతే సూర్యకిరణాలతో సంబంధమైన హిమబిందువు ఎలాగా ఆవిరైపోతుందో అలాగా ఈ పాంచభౌతిక శరీరాన్ని వదిలేశాడయ్యా. అంటే విదేహముక్తుడు అయ్యాడు. నదీ జలం ఎలాగైతే సాగరంలో కలిసిపోతుందో అలాగా పరబ్రహ్మలో లీనమైపోయాడు. నిర్మలం, దుఃఖరహితం, ఆనందకరమైనటువంటి ఆత్మను అతను పొందాడు. జన్మ పరంపరల నుండి అతను విడిపడ్డాడు. జనన మరణ చక్ర బంధం నుండి విడిపడ్డాడు. శాంత మనస్కుడై ఘటం పగిలిపోతే ఘటాకాశం మహాకాశంలో ఎలా లీనమైపోయిందో అలాగా పరబ్రహ్మంలో లీనమైపోయాడు రామా. అయ్యా, అసలు ఈ కథ నీకెందుకు చెప్పాను తెలుసా? నిన్ను మేల్కొల్పడానికయ్యా. వివేకం అనేటువంటి అభ్యాసంతో, దృఢమైనటువంటి అభ్యాసంతో, వివేకంతో ఎంత ఎత్తుకైనా ఎదగొచ్చు, బ్రహ్మ సాయుధ్యాన్నే పొందొచ్చు అని చెప్పడానికి నీకు ఈ కథ చెప్పాను రామా. కాబట్టి ఎవరైనా సరే ఒక రామయ్య రామయ్యని రామయ్య ముఖతః మనకు చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ఎవరైనా సరే వివేకంతో కానీ విమర్శ చేయాలయ్యా, ముందు విచారణ చేయాలయ్యా. విచారణ చేస్తూ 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 పోతే ఆ నిధిధ్యాసనలో తరించాలి. శ్రవణం, మననం, నిధిధ్యాసనం ఇవే సాధనలో ముఖ్యమైనవి. కాబట్టి పాపరహితుడైన రామా అనగా అంటాడనమాట. పాపం నశించగా ద్వంద్వాలకు అతీతుడవై మోక్ష పదవిని పొంది దుఃఖరహితుడవు కమ్ము అన్న రామ రామయ్య కాదు మనకిది, మనకి ఆశీర్వాదం. ఇలా జ్ఞాన దృష్టిని గనక అవలంబించినట్టయితే, జ్ఞాన దృష్టిలో గనక నడిచినట్లయితే ఎలా ఉంటుందో తెలుసా? దీపాన్ని చేతబట్టుకున్న బాలకుడు ఘోరమైన అరణ్యంలో గాఢాంధకారంలో నడిచి నడిచిపోగలిగినట్లు ఈ జ్ఞాన దృష్టితో నీవు ఘోరమైనటువంటి ఈ సంసార సాగరాన్ని, సంసారారణ్యాన్ని నువ్వు దాటగలవు.
ఎవడైనా ఒకడున్నాడు, గోతిలో పడిపోయాడు బురదగుంటలో, వాడికి ఏదో గట్టి ఏదో కనీసం ఆ ఒక దార ఏమిటంటారు దాన్ని, ఆ గడ్డితో చేసినటువంటి తృణాలతో చేసినటువంటి వాటిని వీటిని ఏదో తొంగనో దింగనో పట్టుకుని అలాగా మెల్లమెల్ల మెల్లగా వచ్చి గట్టును చేరినట్లు ఈ రకమైన దృష్టితో సాగిన వాడు తప్పక తరించగలడు. వివేకంతో మనస్సు శాంతం పొందుతుందయ్యా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నీవు ఇటువంటి దృష్టిని అలవర్చుకోరామయ్యా. ఇట్లాంటి దృష్టిని పొంది దీన్ని ఇతరులతో కూడాను ఉపదేశించమన్నాడు ఇక్కడ. నువ్వు నువ్వు తరిస్తే చాలు చాలదు, దీనిని ఇతరులతో కూడా పంచుకో. ఉపదేశిస్తూ పరబ్రహ్మమునందు సమాధినిష్ఠుడవి కావయ్యా. వెంటనే మన రామయ్యకి మళ్ళీ ప్రశ్న వచ్చేసింది. భగవాన్, మామూలుగా గాలికి కదిలేటువంటి నెమిలి పింఛంలాగా, పోలికలు అన్నీ అమ్మ ఉపమానాలే కదా, గాలికి ఎలాగైతే నెమిలి పింఛం చిన్న గాలికి కూడా అలా ఇలా కదులుతుందో అలాగా చంచలమైనటువంటి మనస్సు ఆ బ్రహ్మ పదనం పదంలో ఎలా ఏకాగ్రత పొందగలదు? మీరు చెప్పారు సురగుణ్ణి ఉదాహరణగా, మరి నాకు సం నా సందేహం వస్తుంది చెప్పండి అంటున్నాడు. సరే, ఆ సందేహానికి మహర్షి ఏం చెప్తున్నారు? రామా, నీకు ఈ విషయం బాగా అర్థం కావాలంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా సురగుడు ఆయన బ్రహ్మపదాన్ని పొందాడని. ఆ సురగుడే పర్నాదుడు అనేటువంటి మరొక రాజుతో ఆయన జీవించి ఉండగా ఒకసారి వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరిగింది. ఆ పరగుడికి సురగుడికి జరిగిన సంభాషణని నీకు వివరించినట్లయితే, ఎలాంటి వాళ్ళు వాళ్ళు బ్రహ్మంలో సమాధినిష్ఠులై జితేంద్రియులైన ఇంద్రియాలను జయించినటువంటి ప్రబుద్ధులైనటువంటి వారు వాళ్ళిద్దరూ. ఎవరిద్దరికి ఇద్దరే, ఎవరు? పరగుడు అనే ఆయన, సుర సురగుడు అనే ఆయన. అర్థమైందా? కాబట్టి వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి పర పరగుడు కాదు, పర్నాదుడు ఆయన పేరు. పర్నాదుడు వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంవాద రూపంలో జరిగినటువంటి ఆ సంభాషణని నేను నీకు ఒకసారి బాగా వివరిస్తాను. ఆయన జీవించి ఉన్న కాలంలో ఈ పర్నాదుడు అనేటువంటి ఒక రాజు, ఈయనకు చిరకాల మిత్రుడే ఆయన, ఒకసారి కలవడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరిగింది. ఆ సంభాషణను నీకు వివరిస్తాను. నీవు అడిగిన ప్రశ్నకు సమాధానంగా వాళ్ళ సంభాషణలో నీకు జవాబు దొరుకుతుంది అన్నాడు. ఇంతకీ ఆ పర్నాదుడు ఎవరో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.